అలిపిరి నుంచి తిరుమలకు కాలినడకన పవన్ కల్యాణ్ బయలుదేరారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. రాత్రికి తిరుమలలోనే పవన్ కల్యాణ్ బస చేయబోతున్నారు. రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకోబోతున్నారు పవన్ కల్యాణ్. రేపు దీక్ష విరమించబోతున్నారు పవన్ కల్యాణ్. మూడు రోజుల పాటు తిరుపతిలోనే పవన్ పర్యటన కొనసాగబోతోంది. ఈ సందర్భంగా ప్రాయశ్చిత్త దీక్షపై డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ ప్రాయశ్చిత్త దీక్ష అనేది కేవలం తిరుపతి లడ్డూ ఇష్యూ కోసం మాత్రమే కాదు అంటున్నారు. లడ్డూ వివాదం కేవలం ఒక ట్రిగర్ మాత్రమే అంటున్నారు ఆయన. కొన్నేళ్లుగా రెండు వందల పంతొమ్మిది టెంపుల్స్ని ధ్వంసం చేసేశారని, రామతీర్థంలో రాముడి తల నరికారని, ఇది కేవలం దీక్ష అంటే లడ్డూ కోసం చేసిన దీక్ష మాత్రమే కాదు అంటున్నారు. శాశ్వత పరిష్కారం కోరుకుంటున్నాను, అందుకనే ఈ దీక్ష చేపట్టానంటున్నారు పవన్ కల్యాణ్. సనాతన పరిరక్షణ బోర్డు ఒకటి ఉండాలని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా ఆయన అంటున్నారు.
Some kind of desecration uh, is, is continuously it's happening for the last few years, last five, six years. And around two hundred nineteen temples were desecrated. And in Ramatirtha, Lord Rama's statue was, uh, uh, head was chopped off. So this is not just about one prasad issue today. Maybe it came out. Maybe this was a triggering point, uh, to initiate all this. This Prayashchit Diksha is the commitment for to take forward the Sanatana Dharma Parirakshana Board is very essential. That is art of the day. This kind of occurrences, any kind of desecration to temples and such kind of occurrences should be stopped and should be addressed at differently, at a different level. And all this, uh, I mean, keeping all this in my mind, and I think that's what I initiated this.
Subscribe for more content.